ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి. డిసెంబర్ 6వ తారీఖున 1956 సంవత్సరంలో ఆయన స్వర్గస్థులైనారు. భౌతికంగా ఆయన ఈ జాతి మధ్యలో లేడు, కానీ మానసికంగా అయితే మాత్రం ఈ దేశ ప్రజల హృదయాలలో చిరంజీవిగా ఉన్నాడు. అందులో ఎక్కడ రాగిన వేస కూడా అనుమానం లేదు. దానికి కారణం రాజ్యాంగ నిర్మాణకర్త. భారతదేశంలో మనందరం ఏ విధంగా బ్రతకాలి అని చెప్పి స్వేచ్ఛ, స్వతంత్రత, సంతోషంతో, సమానమైన అవకాశాలతో మనం ఏ విధంగా బ్రతకాలి అని చెప్పి ఒక దశ దిశను నిర్దేశం చేసినటువంటి మహాత్ముడు. ఒక్క మాటలో చెప్పాలంటే రాజ్యాంగం రాయడం అంటే దేశ తలరాతను రాయడం. ఇది అందరూ బాగా మతికి పెట్టుకోవాలి ప్రజలు. దేశం యొక్క తలరాతను రాయడమే రాజ్యాంగం రాయడం అంటే. మన తలరాతను రాసినవాడు. ఈరోజు మనం స్వేచ్ఛగా బ్రతుకుతున్నామంటే, స్వతంత్రంగా జీవించగలుగుతున్నామంటే, భావ ప్రకటన చేయగలుగుతున్నామంటే, మన హక్కుల కోసం మనం ప్రశ్నించగలుగుతున్నామంటే, అందరికీ సమానమైన అవకాశాలు ఉన్నాయి అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే దానికి కారణం.
ముట్టుకోవడానికి కూడా ఇష్టపడని ఈ దేశం ఆనాడు, ఈనాడు ముట్టుకోవడానికి ఇష్టం లేని ఆ మనిషిని రెండు చేతులెత్తి ముక్కే స్థాయికి పోయినాడు ఆయన. ఈరోజు జాతి జాతి మొత్తం, భారత జాతి మొత్తం రెండు చేతులెత్తి ఆయనకు నమస్కరిస్తూ ఉంది దేవుడని చెప్పి. ఆ స్థాయికి పోయినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మనకు తెలిసినది, చాలామందికి తెలిసినది ఎంతవరకు అంటే, అంబేద్కర్ అంటే దళితుల కోసం ఉద్యమం చేసినాడు, దళితుల యొక్క స్వేచ్ఛ కోసం ఉద్యమం చేసినాడు అని చెప్పి అనుకుంటున్నారు. పొరపాటు ప్రజలారా, దళితుల కోసము మాత్రమే కాదు ఆయన చేసింది, ఈ భారతీయులు అందరి కోసం పనిచేసినాడు. భరత జాతి యావత్తు సంతోషంగా, స్వేచ్ఛగా, స్వతంత్రంగా జీవించడానికి పనిచేసినాడు. అందులో ఆనాడు ఉండబడిన దుర్భరమైన పరిస్థితులు, దళిత బిడ్డలకు జరిగే అన్యాయం, ఆత్మగౌరవానికి జరిగే ఇబ్బంది, వాటి మీద పోరాడిన యోధుడు. దానితో పాటు స్త్రీల యొక్క హక్కుల కోసం పోరాటం చేసినాడు ఆయన, స్త్రీల స్వేచ్ఛకు పనిచేసినాడు ఆయన, ఉద్యమాలు చేసినాడు. రాజ్యాంగ నిర్మాతగా కూడా ఆయన రాసిన తర్వాత అందులో స్త్రీల యొక్క స్వేచ్ఛ కోసం, స్త్రీలకు ఆస్తిలో సమానమైనటువంటి హక్కును కల్పించాలని చెప్పి రాజ్యాంగంలోనే రాసినాడు. నాడే గన అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే గన జీవించి ఉంటే ఈనాడు, మళ్ళీ మరణించింది ఈరోజు, బ్రతికి ఉంటే ఈరోజు మరణించింది ఆయన. కారణం, చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలకు దళిత బిడ్డలుగా దళిత కుటుంబాలలో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడిన రోజే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే మహనీయుడు మరణించిండు. ఈరోజు ఆయన ఈ దేశంలో లేనందుకు, ఈ భూమి మీద లేనందుకు సంతోషపడతా ఉంటాడు. చంద్రబాబు నాయుడు లాంటి కుల వివక్షత కలిగినటువంటి, వర్ణ వివక్షత కలిగినటువంటి, స్వేచ్ఛను హరించేటువంటి నియంతృత్వం పాలనలో ఇటువంటి వ్యక్తుల మధ్యలో నేను లేనందుకు సంతోషిస్తానని చెప్పి సంతోషిస్తూ ఉంటాడు. దళిత జాతిని అవమానించినప్పుడు ఆయన ఆత్మ క్షోభించింటాది. ఈరోజు దళితులను తీసుకుపోయి ప్రశ్నిస్తే జైళ్ళల్లో పెట్టి బట్టలు ఇప్పదీసి కొడుతున్నారు. 100 సార్లు మరణిస్తూ ఉంటాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. పాలకుల యొక్క పనితీరు పైన కానీ, పాలకుల యొక్క వాగ్దానాలను ప్రశ్నించినప్పుడు ఈరోజు వందల వేల మందిని జైళ్ళలో పెట్టి అనేక రకాల శిక్షలతో, చట్టాలతో హింసిస్తూ ఉండే ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని చూసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మానసిక క్షోభతో అల్లాడిపోతూ ఉంటాడు.
నేను ఈ జాతికి ఇచ్చింది ఏంది? ఈ పాలకులు చేస్తూ ఉండేది ఏంది? అందరికీ స్వేచ్ఛ ఉండాలా, అందరికీ స్వాతంత్రం ఉండాలా, అందరికీ సంతోషం ఉండాలా, అందరికీ ప్రశ్నించే భావన, భావ ప్రకటన ఉండాలా అని నేను ప్రయత్నం చేస్తే దానికి భిన్నంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లాంటి పాలకులు నియంతృత్వపు పోకడతో హిట్లరును, ముస్సోలిని, గడాఫీని మరిపించే విధంగా ప్రశ్నించే ప్రతి గొంతును నిట్ట నిలువుకు గొంతు కోసే ప్రయత్నం చేస్తున్నాడు. దళిత జాతిని అవమానించే విధంగా దళిత కుటుంబాల్లో ఎవరైనా పుట్టారని చెప్పి మాట్లాడినాడు. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు దళిత ద్వేషి. జగన్మోహన్ రెడ్డి గారేమో తన పాలనలో దళితులకు అగ్రతాంబూలం ఇస్తే, వారి కోసం రిజర్వేషన్లు కల్పిస్తే, వారికి పెద్ద పెద్ద మంత్రి పదవులు ఇస్తే, సామాన్యులను ఎంపీలు చేస్తే, దళితుల యొక్క ఆర్థిక పరిపుష్టి కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెడితే, దళిత బిడ్డలు ఉన్నత విద్య అభ్యసించేదానికి విద్యా విధానంలో సంస్కరణలు తీసుకురాగలిగితే ఇంగ్లీష్ మీడియం అని, ఐబీ అని, టోఫెల్ అని, నాడు నేడని సంక్షేమ పథకాలతో వారి ఆర్థిక స్థితిగతులకు ఉపయోగపడే విధంగా సాయం ఆయన చేస్తే, ఈ దేశంలోనే లేనంత గొప్ప విగ్రహాన్ని అమరావతిలో జగన్మోహన్ రెడ్డి గారు స్థాపిస్తే బిఆర్ అంబేద్కర్ గారిది ఈ దేశంలో లేదు అంత ఎత్తులో, అంత స్థాయిలో, అంత గొప్పగా, అన్ని వందల కోట్ల రూపాయలతో, అన్ని ఎకరాలలో. దాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తానే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించినారు కాబట్టి ఆయన పేరు ఉందని చెప్పి అది కూడా ధ్వంసం చేసినారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మారక చిహ్నమైనటువంటి ఆ ప్రాంతంలో కూడా స్వేచ్ఛను హరించే ప్రయత్నం చేసినారు. అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టిన చోటే ప్రజాస్వామ్యం కూని అయింది, అక్కడే దౌర్జన్యం జరిగింది. చంద్రబాబు నాయుడు పాలనలో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని చెరబట్టినారు. అంబేద్కర్ గారు ఆశించినటువంటి సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఈ పాలన పనిచేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దళితులకు స్వర్ణయుగమైతే, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దళితులకు ఆత్మగౌరవం రోజుకు 100 సార్లు చనిపోయే పరిస్థితి, చచ్చి బతుకుతూ ఉండే పరిస్థితి దళితులు. ఈ స్థితి నుంచి మనం బయటికి రావాలంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు కుల వివక్షత నుంచి, వర్ణ వివక్షత నుంచి, ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేసే పరిస్థితుల్లో నుండి మనల్ని మనం కాపాడుకోవాలంటే మళ్ళీ అంబేద్కర్ పుట్టడు ప్రజలారా, మళ్ళీ అంబేద్కర్ పుట్టడు, ఇది మతికి పెట్టుకోండి.
మనందరం కూడా ఎవరికి వారం అంబేద్కర్ కావాల్సిన అవసరం ఉంది. సమాజంలో మనందరం కూడా ఎవరికి వారం అంబేద్కర్ లాగా మనం పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. అంబేద్కర్ లాగానే మనం బ్రతకాల్సిన పరిస్థితి ఉంది, ఉద్యమించాల్సిన పరిస్థితి ఉంది. అప్పుడే చంద్రబాబు నాయుడు లాంటి పాలకుల పాలనలో చెరబట్టినటువంటి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోగలుగుతాము, దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని నిలుపుకోగలుగుతాము, అందరికీ సమానమైనటువంటి అవకాశాలు, స్వేచ్ఛను ఇవ్వగలుగుతాము, ప్రశ్నించే తత్వాన్ని మరింత పటిష్టం చేయగలుగుతాము, వ్యక్తిగతమైనటువంటి భావ ప్రకటనకు అత్యంత ప్రాముఖ్యతను ఇవ్వగలుగుతాము. ఇవన్నీ పాలనలో లేవు. మీరే గమనించండి, చంద్రబాబు నాయుడు పాలనలో ఎక్కడున్నాయి? దళితులలో ఎవరైనా పుట్టాలా అంటాడు ఆయన. దళితులకు ఆర్థిక స్వేచ్ఛ లేకుండా చేస్తాడు. ఎవరైనా మంత్రులను ఇస్తే దళితులలో రబ్బర్ స్టాంపులే పనిచేస్తున్నారు తప్ప వారికి స్వేచ్ఛ స్వాతంత్రం లేదు. ఎవరైనా పాలనను ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే జైల్లోకి పంపుతా ఉన్నారు. మాలాంటి ప్రజాప్రతినిధులం ఎవరైనా ప్రజల తరఫున ఉద్యమాలు చేస్తే మా మీద ఫోక్ చట్టాలు, మరొక చట్టాలు పెట్టి జైల్లోకి పంపిస్తా ఉన్నారు. స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు, సమానత్వం లేదు, హక్కులు లేవు, భావ ప్రకటన లేదు, ఏమీ లేవు. ఈ రాష్ట్రంలో ఉండేదల్లా నిరంకుశమైనటువంటి పాలన, నియంత్రితపు పోకడ. అది ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈ విషయాలను మనం మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి రావడం విచారించదగ్గ అంశం. రాబోయే భవిష్యత్ కాలంలో అయినా కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి ప్రజాస్వామ్యం, కోరుకున్నటువంటి స్వేచ్ఛ, దళితులకు సమానమైనటువంటి అవకాశాలు ఈ రాష్ట్రంలో రావాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మనస్ఫూర్తిగా మేము కోరుకోవడమే కాకుండా ఆ దిశగా ప్రయాణం చేస్తాం, ఉద్యమిస్తాం, బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుకూలంగానే పనిచేస్తామని చెప్పి మాట ఇస్తూ ఆ మహానీయునికి, ఆ మహాత్మునికి హృదయపూర్వకంగా, హృదయం నిండుగా ఘనమైనటువంటి నివాళులను మనస్ఫూర్తిగా అర్పిస్తా ఉన్నాం.